ఇవేంటంటే ఒక మిత్రుడు న్యూ బీ కీపర్, ఒక 50 కాలనీస్ కావాలి సార్, నాకు గ్రాఫ్టింగ్ న్యూ కూమ్స్ రెడీ చేసి ఇవ్వండి అని చెప్పి అడగటం జరిగింది. ఆయనకి 40 డేస్ టైం ఇచ్చాను. 40 డేస్లో నేను అందజేస్తానని చెప్పి ఆయన అడ్వాన్స్ పేమెంట్ చేయటం జరిగింది. ఆయన గురించి ఇప్పుడు గ్రాఫ్టింగ్ చేస్తున్నాం. అంటే గ్రాఫ్టింగ్ చేసే విధానం ఇది. ఈ విధంగా క్వీన్ సెల్స్ ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్ టైం. ఇవి కప్స్, క్వీన్ కప్స్ ఆల్రెడీ ఇంతకుముందు మనం చేయటం జరిగింది. ఇంతకుముందు వీడియోలో కూడా ఉంది ఈ కప్స్ ఎలా తయారు చేయాలని. వ్యాక్స్ కరగబెట్టుకుని దాంతో ఈ డిప్పింగ్ రాడ్ అంటాం దీన్ని. ఈ డిప్పింగ్ రాడ్ సహాయంతో ఆ క్వీన్ సెల్స్ అనేవి, ఈ కప్స్ అనేవి తయారు చేసుకుంటాం. తయారు చేసుకున్న తర్వాత ఇది గ్రాఫ్టింగ్ బార్ అంటాం. ఫ్రేమ్లోనే ఇదొక షేప్, ఇదొక సైజు, దీన్ని గ్రాఫ్టింగ్ బార్ అంటాం. దీనికి ఈ కప్స్ అనేవి ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. ఈ విధంగా కప్స్ ఫిట్ చేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం ఏ బాక్సులు అయితే, మన యూనిట్లో చాలా బాక్సులు ఉంటాయి కదా, దగ్గర దగ్గర మన యూనిట్లో అయితే 700 బాక్సెస్ ఉన్నాయి ప్రజెంట్. వాటిలో మంచి లక్షణాల కల బాక్స్ నుంచి, అంటే మంచి లక్షణాలు అంటే ఈగలు కుట్టే స్వభావం చాలా తక్కువగా ఉండాలి. తర్వాత ఈగల పెరుగుదల అంటే పాపులేషన్ స్పీడ్గా పెరిగేది అయి ఉండాలి. తర్వాత నీట్నెస్, క్లీనింగ్ అంటే బాక్స్ ఇప్పుడు వాటంతటికి అవే శుభ్రం చేసుకుంటాయి. యాక్చువల్గా అయితే మనం నెలకు ఒకసారో 2 నెలలకు ఒకసారో ఆ బాటమ్ బోర్డ్ అనేది క్లీన్ చేస్తాం. కానీ కొన్ని బీస్ ఏం చేస్తాయంటే ఆటోమేటిక్గా అవే క్లీన్ చేసుకుంటాయి, మనం క్లీన్ చేయాల్సిన అవసరం అనేది ఉండదు.
అట్లా తర్వాత Honey ప్రొడక్షన్ ఎక్కువగా ఇచ్చేది. అంటే ఇవన్నీ ఈ లక్షణాలన్నీ కూడా బాక్స్ ఆ కాలనీలో ఉన్న క్వీన్ని బట్టి ఈ లక్షణాలన్నీ మనకు ఉంటాయి. అటువంటి కాలనీని సెలెక్ట్ చేసుకుని దాని నుంచి ఈ క్వీన్స్ అనేవి రెడీ చేస్తాం. చేస్తే ఏమవుతుంది, ఈ పుట్టిన క్వీన్స్ అన్నీ కూడా, ఈ కాలనీస్ అన్నీ కూడా అంత యాక్టివ్గా ఉంటాయి. అంటే ఉదాహరణకి దీన్ని గ్రాఫ్టింగ్ అంటాం. గ్రాఫ్టింగ్ అంటే అంటుకట్టు విధానము. అంటుకట్టు విధానం అంటే తెలుసు కదా మనకి. మామిడి తోట ఉంటుంది, మామిడి తోటలో ఒక 100 మొక్కలు ఉన్నాయి అనుకుందాం. వాటిలో ఏదో ఒక మంచి మొక్క కాపు బాగా కాస్తుంది, సైజు పెద్దదిగా ఉంటుంది, కాయ తెగుళ్ళ నుంచి తెగుళ్ళు రాకుండా కాయ మంచి ఆకర్షణీయంగా అందంగా ఉండేది, ఎక్కువ కాపు కాసేది. అటువంటి మొక్కని చెట్టు నుంచి మనం మామిడి కొమ్మలు అనేవి పుల్లలు అనేవి తీసుకుంటాం అంటు కట్టడానికి. అదేవిధంగా మన యూనిట్లో మంచి లక్షణాలు కలిగిన బాక్స్ నుంచి ఈ క్వీన్స్ అనేవి రెడీ చేస్తాం అన్నమాట. ఈ గ్రాఫ్టింగ్ క్వీన్ 3 ఇయర్స్ వరకు యాక్టివ్గా ఉంటుంది. గ్రాఫ్టింగ్ క్వీన్ 3 ఇయర్స్ వరకు యాక్టివ్గా ఉంటుంది. అదే క్వీన్స్ మనకి 4 రకాలుగా పుడుతూ ఉంటాయి. ఇంతకుముందు చెప్పుకున్నాం, స్వార్మింగ్ క్వీన్ ఒకటి, ఎమర్జెన్సీ క్వీన్ ఒకటి, సూపర్ సైడర్ క్వీన్ ఒకటి, తర్వాత ఈ గ్రాఫ్టింగ్ ఒకటి. ఇట్లా ఈ నాలుగు రకాలుగా క్వీన్స్ పుడుతూ ఉంటాయి. ఈ 4 రకాల్లో ఈ గ్రాఫ్టింగ్ అనేది, గ్రాఫ్టింగ్ క్వీన్స్ అనేవి ఎక్కువ ప్రొడక్షన్ ఇస్తాయి. అందుకని చెప్పి మనం ఈ గ్రాఫ్టింగ్ అనేది చేస్తూ ఉంటాం. బీ బ్రీడర్స్ మొత్తం అందరూ కూడా ఈ గ్రాఫ్టింగ్ క్వీన్స్నే తయారు చేస్తూ ఉంటారు. ఇలా చేసుకున్నాం అనమాట ఈ ఫ్రేమ్. ఈ విధంగా ఈ క్వీన్ సెల్స్ అనేవి ఫిట్ చేయటం జరిగింది. దీన్ని గ్రాఫ్టింగ్ ఫ్రేమ్ అంటాము. దీన్ని గ్రాఫ్టింగ్ ఫ్రేమ్ అంటారు. గ్రాఫ్టింగ్ ఫ్రేమ్ అంటే సపరేట్ ఏమి ఉండదు, మామూలు ఫ్రేమ్కి మధ్యలో వైర్లు తీసేస్తాం, అదే గ్రాఫ్టింగ్ ఫ్రేమ్ అయిపోతుంది. దీనికి బార్స్ని అటాచ్ చేస్తాం ఈ ఫ్రేమ్కి.
ఎంత పెద్ద విచిత్రం ఏమీ కాదండి, ఇవన్నీ ట్రైనింగ్ పీరియడ్లో నేర్పుతారు. అందుకే Beekeeping స్టార్ట్ చేయాలంటే కనుక ట్రైనింగ్ ఇంపార్టెంట్. ట్రైనింగ్ తీసుకోకుండా స్టార్ట్ చేస్తే కనుక 100% ఫెయిల్ అవుతాము. అదే ట్రైనింగ్ తీసుకుంటే 100% సక్సెస్ అవుతాము. ఇటువంటివన్నీ కూడా ట్రైనింగ్లో నేర్పుతూ ఉంటారు. ఇలా ఫిట్ చేసుకోవాలి క్రాఫ్టింగ్ ఫ్రేమ్. సుమారుగా మనం 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 సెల్స్ పెట్టాము కప్స్. పైన 25 కింద 25 సుమారుగా. అంటే 50 క్వీన్ సెల్స్ అనేవి రెడీ చేయడానికి మనం ప్లాన్ చేసాం. ఇది అట్ ఏ టైం అవ్వదండి. ఒక బాక్స్ నుంచి సుమారుగా మనం 100 క్వీన్స్ వరకు, క్వీన్ సెల్స్ వరకు రెడీ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక బాక్స్ కూడా రెడీ చేయాలి. ఫస్ట్ ఒక బాక్స్ రెడీ చేసి తర్వాత నెక్స్ట్ 2-3 డేస్ ఆగిన తర్వాత ఇంకో బాక్స్కి రెడీ చేయడం జరుగుతుంది.